Hi friends, welcome to Mana muchatlu. నవరాత్రులు ఇవి నాలుగవ రోజు. మన ఖమ్మంలో నవరాత్రులప్పుడు బాగా స్పెషల్గా చేసే ప్లేస్ ఒకటి ఉందంటే అది ఖచ్చితంగా కన్యకా పరమేశ్వరి టెంపుల్. అక్కడ నవరాత్రులు చాలా బాగా చేస్తారు. టెంపుల్ చూపిస్తారా అండి మీకైతే? ఇదైతే రాజగోపురం. రాజగోపురం నుంచి మనకి లోనికి వెళ్ళిన తర్వాత దుర్గమాత ఒక అవతారం అనేది కంపల్సరీగా పడుద్ది ఇక్కడ. దాని పక్కనే మనకి గోశాల కూడా ఉంటుంది. ఇక్కడ చాలా గోవులు ఉన్నాయి, మరి మిగతా గోవులన్నీ బయటకు వదిలేరేమో తెలియదు కానీ రెండైతే అవపడ్డాయి. ఇంక ఇప్పుడు మన టెంపుల్ దగ్గరికి వెళ్దాం పదండి. కన్యకా పరమేశ్వర గుడిలోకి వెళ్ళడానికి మనకి రెండు దారులు ఉంటాయి. ఒకటి రాజగోపురం నుంచి వెళ్ళాలి, ఒకటి ఇంకొకటి బ్యాక్ సైడ్ ఉంటుంది అది. అండ్ ఇక్కడ మనకి అచ్చం సాయిబాబా లాగే ఉండి మళ్ళీ పక్కనే కుక్క పిల్ల కూడా ఉంది. దేవి చాలా మహిమగల దేవత అంటారు. మనం ఇలా కన్యకా పరమేశ్వర టెంపుల్ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే పది సంవత్సరాలకి ఒక్కసారి మాత్రం వచ్చే మూల నక్షత్రం ఇది. దాంతోపాటు మన దుర్గామాత ఈ రోజు మాత్రమే కాత్యాయని అవతారాన్ని వచ్చింది. పది సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే కాత్యాయని అమ్మవారు అవతారం వస్తుంది. ఆ దేవతను చూడాలి మనస్ఫూర్తిగా తల్లిని చూద్దామనే వచ్చాను. అసలు చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. తల్లికి అభిషేకాలు చేస్తున్నారు. ఇంకా తల్లిని కూడా చూపిస్తారా అండి? చూడండి మన కాత్యాయని అమ్మవారు అసలు ఎంత బాగుంది అసలుకి. ఈ రోజు మన కాత్యాయని అమ్మవారిని దర్శించుకుంటే చాలా మంచి జరుగుతుందని, ఇలా పది సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే వస్తుంది, మళ్ళీ ఇంకోసారి మనం దర్శనం చేయించుకుంటామో లేదో అని అనుకోని ఇవాళ అయితే నేను వచ్చేసాను. చాలా హ్యాపీ అనిపించింది. దాంతోపాటు మన పక్కనే శ్రీ వేణుగోపాల స్వామి వారి టెంపుల్ ఇక్కడ చాలా బాగుంటుంది అసలు. ఇక్కడ ఇదైతే ఇక్కడ చూడండి, ఇటు చూసిన కృష్ణుడి యొక్క నెమలి పించాలు, ఓం అనే అక్షరాలు చాలా ఉంటుంది. చాలా మనసుకి అయితే చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. గుళ్ళోకి వెళ్దాం పదండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మనకి కృష్ణుడు పాలరాతి రూపంలో ఉంటాడు. చాలా బాగుంటాడు అసలుకి. నాకైతే చూడటానికి నాకైతే ఆ రెండు కళ్ళు సరిపోలేదు. మన ఖమ్మంలో కృష్ణుడు కూడా ఫేమస్ అంటే ఇదే అనొచ్చు, ఎందుకంటే ఇక్కడ చాలా బాగుంటది. మన కృష్ణుడు పాలరాతి విగ్రహంలో చాలా బాగుంటాడు, చాలా ముద్దుగా ఉంటాడు అసలుకి. చూడండి, చూడటానికి ఆ రెండు కళ్ళు కూడా సరిపోవట్లే. మనకి కృష్ణుడి పక్కనే దుర్గామాతను కూడా పెట్టారు. ఫైనలీ కృష్ణుడిని దుర్గామాతని ఇద్దరిని దర్శనం చేయించుకున్న హ్యాపీగా అనిపించింది.